సార్, ఆడవాళ్ళల్లో ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తుంటుంది కదా, సో acupuncture treatment లో ఏ విధంగా ట్రీట్ చేస్తారు మీరు?
acupuncture లో మనము బ్యాక్ పెయిన్ చాలా మంచి రిజల్ట్స్ ఇస్తామండి. బ్యాక్కి కన్ఫర్మ్డ్ అయితే లంబాగో అంటాం, బ్యాక్ ఏక్ అంటాము. అది మనకి అక్కడి నుంచి కిందికి వస్తేనేమో సియాటికా అంటాము. జనరల్లీ బ్యాక్ ఏక్ వచ్చే పేషెంట్స్ మనకి లాంగ్ డ్రైవ్ చేసేవాళ్ళు కానీ, మళ్ళీ తర్వాత బరువులు ఎక్కువ ఎత్తేవాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళకి ఎక్కువ మనకి బ్యాక్ ఏక్ చూస్తూ ఉంటాము. సో బ్యాక్ ఏక్ అనేది కామన్గా అందరికీ రావచ్చు, లైఫ్లో ఏదో ఒక టైం ఒక 1 or 2 days వచ్చిపోవచ్చు. కానీ కన్సిస్టెంట్గా వాళ్ళ లైఫ్ని డిసేబుల్ చేస్తూ రిపీటెడ్గా ఏదైనా ప్రాబ్లం పని చేయాలంటే మళ్ళీ పెయిన్ రావడము, వాళ్ళ నార్మల్ లైఫ్కి హిండర్ చేసేదాన్ని మనం acupuncture కి వచ్చేటప్పుడు చాలా చక్కటి రిజల్ట్స్ ఇవ్వచ్చండి బ్యాక్ ఏక్లో. Because బ్యాక్కి సంబంధించినంత వరకు there are అంటే సెంటర్లో మనం డియూ మెరిడియన్ అంటాం. బ్యాక్లో సెంటర్లో డియూ మెరిడియన్ ఉంటుంది. దాని పక్కన 0.5 చూన్ లేటర్లు ఇటు ఇటు పక్కన ఎక్స్ట్రా 21 ఛానల్ లేదా వర్టివో జియాజీ పాయింట్స్ అంటాము. దానికి 1 చూన్ లేటర్లు అంటే సెంటర్ నుంచి 1.5 చూన్ లేటర్లో యూబీ మెరిడియన్ది మీడియల్ బ్రాంచ్ ఉంటుంది. అండ్ సెంటర్ నుంచి 3 చూన్ అవతల యూబీ మెరిడియన్స్ లేటరల్ బ్రాంచ్ ఉంటుంది. అంటే టోటల్గా మనకి సెంటర్ నుంచి చూసుకుంటే కనుక బ్యాక్లో ఒక 7 మెరిడియన్స్ మనకి ఎనర్జీ ఫ్లో చేస్తూ ఉంటాయి. బ్యాక్ ఏక్ అవ్వడానికి రీజన్ జనరల్లీ ఇక్కడ ఏమైనా ఇంజూరీ అయిపోయిన తర్వాత, లేదా మనకి మా దగ్గరికి వచ్చే వాళ్ళంతా డిస్క్ ప్రాబ్లమ్స్తో వస్తారు. జనరల్లీ L4 L5, దాని తర్వాత L5 S1, దాని తర్వాత L3 L4, ఇట్లా వేరే అవుట్ అవుతూ ఉంటుంది. ఆ డిస్క్ మధ్యలో రాపిడి అక్కడ ప్రెషర్ పడి పడి అక్కడ డిస్క్ మధ్యలో మనకి ఆ స్పేస్ తగ్గి ఇక్కడ పైన క్యాలస్ ఫామ్ అయ్యి కింద ఆస్టియోఫైట్స్ ఫామ్ అయ్యి మధ్యలో స్పేస్ తగ్గేసరికి ఏమవుతుందంటే మధ్యలో ఉన్న డిస్క్ మీద ప్రెషర్ పడుతుంది. డిస్క్ కంపారిటివ్లీ బోన్ కంటే కొంచెం మెత్తగా ఉంటుంది. Especially centre of the disc మధ్యలో న్యూక్లియస్ పల్పోసస్ అంటాము, అది ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది, లిక్విడ్ ఉంటుంది. అది ప్రెషర్కి ఏమవుతుందంటే హెర్నియేట్ అవుతుంది, ముందుకు వచ్చేస్తుంది. ముందుకు వచ్చింది ఈ స్పైన్కి వెనకాల మనకి మన నరువు బ్రెయిన్ నుంచి నరువు కింది వరకు వస్తుంది. సో ఆ డిస్క్ వెనక్కి వచ్చేసి మనకి ఆ డిస్క్ హెర్నియేట్ అయ్యి వెనక్కి వచ్చి వెనకలో ఆ నరుని ఇంపింజ్ చేస్తూ ఉంటుంది. ఆ ఇంపింజ్ చేసినప్పుడు మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎప్పుడైతే మనం ముందుకు వంగుతామో ఇంకెక్కువ ఆ డిస్క్ పూర్తిగా నరుని ప్రెస్ చేస్తుంది కనుక పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో బ్యాక్కి కన్ఫామ్గా మనకి అక్కడ ఆ డిస్క్ హెర్నియేట్ అయ్యి మనకి పెయిన్ వస్తూ ఉంది.
acupuncture లో ఈ ప్రాసెస్ అంతటిని మనం రివర్స్ చేస్తూ ఉన్నాం. ఈ డీజనరేటివ్ ప్రాసెస్ వల్ల ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఎక్కువ ప్రెషర్ L4 L5 మధ్యలో కానీ, L3 L4 కానీ, L5 S1 మధ్యలో పడి మనకి ఆ బోన్స్ మధ్యలో స్పేస్ తగ్గి డిస్క్ బయటికి వచ్చి నర్వ్ని ప్రెస్ చేస్తాము. This is all happening because of అంటే కంటిన్యూగా అక్కడ ఎనర్జీ డిమాండ్ మీట్ కాక డిజనరేషన్ స్టార్ట్ అవుతుంది. సో acupuncture లో what we do, ఈ 7 మెరిడియన్స్ ఏవైతే చెప్పానో అవన్నీ లోకల్గా మనకి ఎనర్జీ అక్కడ ప్రవాహం పోతూ ఉంటుంది. ఈ డీజనరేషన్ ప్రాసెస్ అయినప్పుడు స్పాసమ్ క్రియేట్ అయ్యి మనకి స్టిఫ్నెస్ వచ్చి మెరిడియన్లో ఎనర్జీ ఫ్లో తగ్గుతుంది లోకల్ మెరిడియన్స్లో. సో లోకల్గా మనం పాయింట్స్ తీసుకొని లోకల్గా మనం ఆ మెరిడియన్స్లో ఎనర్జీని పునరావృతం చేస్తాం, హార్మోనైజ్ చేస్తాం, ఫ్రీ చేస్తాం, ఆ ఎనర్జీ ముందులాగా ప్రవహించేటట్టు చేస్తాం. సో స్పాజం తగ్గడానికి మనకు పాయింట్స్ ఉన్నాయి. అట్లాగే మజిల్ స్టిఫ్నెస్ ఉన్న స్టిఫ్నెస్కి పాయింట్స్ ఉన్నాయి. మజిల్ కి ఎనర్జీ మనం సప్లై చేసే ఇన్ఫ్లుయెన్షియల్ పాయింట్స్ ఉన్నాయి. మజిల్కి energy influence point GB34 point అది కాళ్ళల్లో ఉంటుంది. ఆ పాయింట్ తీసుకొని మనం మజిల్స్కి అన్నిటికీ ఎనర్జీ గషింగ్ చేయొచ్చు. డిస్టల్ పాయింట్స్ అంటాం, ఆ ఏరియా కవర్ చేసే పాయింట్స్ ఉంటాయి. UB40 అనేది డిస్టల్ పాయింట్ అది. సో ఆ పాయింట్ తీసుకొని మనం బ్యాక్ మొత్తం ఏరియాని కవర్ చేసేయచ్చు, అంటే ఆ ఏరియా అంతటికి నరిష్ చేస్తాం. అట్లాగే bones and cartilages UB11 point, and parent house నుంచి UB23 back shoe point ఉంటుంది, కిడ్నీ బ్యాక్ షూ పాయింట్, అట్లాగే కిడ్నీ పాయింట్ తీసుకోవచ్చు. ఎనీవే ఇవన్నీ బోన్స్కి ఎనర్జీ మనం ఎక్కువ చేస్తూ ఉన్నాం, మజిల్స్కి ఎనర్జీ పెంచుతూ ఉన్నాం, అక్కడ ఉన్న స్టిఫ్నెస్ తగ్గిస్తూ ఉన్నాం, అక్కడ ఉన్న ఎడిమాకి స్పెసిఫిక్ పాయింట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ పాయింట్స్ తోటి మనం అక్కడ ఎడిమా తగ్గిస్తున్నాం, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తున్నాం, ఎనర్జీని పునరావృతం చేస్తున్నాం, లోకల్ బ్లాక్స్ క్లియర్ చేస్తాము. Ultimately we are gushing in the energy. Body ఎంతైతే ఎనర్జీ డిమాండ్ మీట్ కావట్లేక మనకి డిజనరేషన్ స్టార్ట్ అయిందో అంత ఎనర్జీని మనం ఇస్తూ ఉన్నాం, దానికంటే ఎక్కువ ఎనర్జీని మనం అక్కడ గషింగ్ చేస్తూ ఉన్నాం. సో ఎప్పుడైతే ఎనర్జీ సఫిషియంట్ ఎనర్జీ మనకు అక్కడ గషింగ్ చేయగలుగుతామో డీజనరేటివ్ ప్రాసెస్ స్టాప్ అవుతుంది. డీజనరేషన్ ప్రాసెస్ స్టాప్ అయిన తర్వాత ఇంకా ఇంకా ఎనర్జీ పోతూ ఉంటే రీజనరేషన్ స్కోప్ వస్తుంది. ఫస్ట్లో మనం ఎంఆర్ఐ తీస్తే కనుక పేషెంట్కి సపోజ్ L4 L5 మధ్యలో స్పేస్ 8 మిలీమీటర్స్ ఉందనుకోండి, మనం మళ్ళీ ఒక 3-4 కోర్సెస్ చేసిన తర్వాత తీస్తే ఈ స్పేస్ ఇంక్రీజ్ కావడం చూస్తాం మనం. డెఫినెట్గా ఈ బోన్స్లో స్పేస్ ఏదైతే ఉందో జనరల్లీ 1.3 1.4 ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది ఆ స్పేస్. సో అది పెరుగుతుంది. పెరిగినప్పుడు ఏమవుతుందంటే డిస్క్ బయటకు వచ్చి దాని మీద ప్రెషర్ పడదు.
డిస్క్ లోపలికి పోవడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకా కొన్ని రోజులు చేసిన తర్వాత స్పేస్ క్రియేట్ అయి ఉంది కనుక డిస్క్ వెనక్కి పోయే అవకాశం కూడా ఉంది. అందుకనే మనం we are reversing the process. ఆ డీజనరేటివ్ ప్రాసెస్ స్టాప్ చేసి మనము ఈ లోపల జరిగిన డ్యామేజ్ని కూడా మనం క్లియర్ చేయగలుగుతున్నాం కనుక we are giving long lasting results. Sciatica ఆ నరువు కంటిన్యూగా ప్రెస్ అయ్యి మనకి సియాటికా కింద రావచ్చు. సో అవన్నీ కూడా మనం back ache, sciatica patients almost 30% of the patients మాకు ఈ క్లినిక్లో acupuncture లో వచ్చే వాళ్ళంతా కూడా బ్యాక్ ఏక్, సియాటికా పేషెంట్స్ చాలామంది వస్తారు. ఎందుకు వస్తున్నారు అంటే మౌత్ టు మౌత్ పబ్లిసిటీ. ఒక పేషెంట్కి చాలా సివియర్గా పెయిన్ వచ్చి తను ఇక్కడ మంచిగా అయిన తర్వాత అన్నీ చూసి వస్తారు. సర్జరీ అంటే సర్జరీ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ రిపీట్ అయ్యి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మన దగ్గర. సో అవన్నీ అయిపోయిన తర్వాత మన దగ్గరకు వచ్చి చాలా చక్కటి రిజల్ట్ వాళ్ళు చవి చూస్తారు కనుక, అప్పుడు చేసుకొని 10 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా నొప్పి ఏం వాళ్ళకి రాదు కనుక వాళ్ళు 10 మందికి చెప్పే అవకాశం ఉంటుంది. అట్లా చెప్తూ చెప్తూ మనకి మౌత్ టు మౌత్ పబ్లిసిటీ వల్ల actually mostly 30 to 35% patients మాకు బ్యాక్ ఏక్, సియాటికా కావాల్సి అంటే అంత చక్కటి రిజల్ట్స్ మనం ఇవ్వగలుగుతాం. Because we are stopping the degeneration process and we are reversing the process. డెఫినెట్గా మనం ఎంఆర్ఐలో క్లియర్గా చూడవచ్చు మన డిస్క్ వెనక్కిపోవడం, తర్వాత స్పేస్ క్రియేట్ కావడం. ఫస్ట్లో మనం ఎంఆర్ఐ తీస్తే కనుక ఒక 3 కోర్సెస్ తర్వాత ఎంఆర్ఐ తీస్తే డెఫినెట్గా స్పేస్ ఇంక్రీజ్ కావడం చూస్తాము. ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత డిస్క్ కూడా వెనకపోయిన కేసెస్ చాలా ఉంటాయి.
సార్, కొన్ని కేసెస్లో ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కువసేపు కూర్చోవడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. అండ్ సిస్టమ్ చూస్తూ చూస్తూ వాళ్ళకి మెడ నొప్పి కూడా వస్తుంది. సో అలాంటి పేషెంట్స్ని ట్రీట్ చేసేటప్పుడు ఎలా ట్రీట్ చేస్తారు?
యా, సాఫ్ట్వేర్ వాళ్ళని మేము సాఫ్ట్వేర్ సిండ్రోమ్స్ అంటాం. ఎప్పుడైతే సాఫ్ట్వేర్ లుక్రేటివ్ జాబ్ అయిందో అదే రోజు చెప్పినాం మేము, అంటే దిస్ ఇది లాంగ్ లాస్టింగ్లో లాంగ్లో ఫ్యూచర్లో they will face so many problems అని చెప్పేసి. సాఫ్ట్వేర్ సిండ్రోమ్లో మనకి డెఫినెట్గా మీరు అన్నట్టుగా మెడ మీద స్ట్రెయిన్ కంటిన్యూగా వాళ్ళు మెడ మీద ల్యాప్టాప్ మీద వర్క్ చేస్తూ చేస్తూ అవర్స్ టుగెదర్ అదే పొజిషన్లో ఉంటారు కనుక వాళ్ళకి మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. అట్లాగే పోస్చర్ కరెక్ట్గా మెయింటైన్ చేయలేక కంటిన్యూ ఒకటే పొజిషన్లో కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు కనుక బ్యాక్ ఏక్ వచ్చే అవకాశం ఉంది. సో ఎర్లీగా చూసినాం చాలా వాళ్ళు ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ నుంచి ఆ ల్యాప్టాప్ వదలరు. ఎంపీసీ తీసుకున్న వాళ్ళు ఇంజనీర్ అయిన తర్వాత 5 years ఆ ల్యాప్టాప్ మీదే వర్క్ చేస్తారు. మళ్ళీ జాబ్ వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళ లైఫ్ అంతా ఇంకా ల్యాప్టాప్ మీదే. సో కంటిన్యూగా స్ట్రెయిన్ మెడ మీద నడుము మీద ఉంటుంది కనుక మీరు అన్నట్టుగా మెడ నొప్పి నడుము నొప్పి వాళ్ళకి సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా వస్తుంది. మేము సాఫ్ట్వేర్ సిండ్రోమ్స్ అంటాం వాళ్ళని. కానీ అంటే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఓన్లీ బ్యాక్ ఏక్ సియాటికా కాకుండా.
acupuncture లో we can definitely solve. చాలామంది వస్తారు మా దగ్గర, చాలా ఎర్లీగా వస్తారు బ్యాక్ ఏక్ కానీ సియాటికా కానీ. అంత ఎర్లీగా వచ్చిన వాళ్ళల్లో ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎర్లీగా డీజనరేషన్ స్టార్ట్, అంటే ప్రెషర్ పడుతూ చాలా ఇయర్స్ నుంచి పడుతూ ఉంది కనుక తొందరగా వేర్ అవుట్ అవుతుంది. acupuncture లో మనం వాళ్ళకి చాలా చక్కటి రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం, లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం, వాళ్ళకి మళ్ళీ సెకండ్ లైఫ్ ఇవ్వగలుగుతాం. Because they have to maintain that అదే సిస్టమ్ మీద వాళ్ళు ఇయర్స్ టుగెదర్ ఇంకా వర్క్ చేయాలి. ఆ పొటెన్షియల్
అలాంటి కేసెస్లో ఎన్ని సెషన్స్ పడుతుంది సార్ అంటే ఒక ట్రీట్మెంట్కి?
ఒక 3 to 4 courses of 20 sittings. Lumbar canal stenosis అంటాం, లేదా సర్వైకల్ కెనాల్ స్టెనోసిస్ అంటాం. ఆ స్టెనోసిస్లో ఏమవుతుందంటే డిస్క్ బాగా బయటికి వచ్చేసి పూర్తి నరువుని ఎంగల్ఫ్ చేస్తుంది. నరువు పైన కనిపిస్తుంది ఎంఆర్ఐలో, కింద కనిపిస్తుంది, మధ్యలో అంతా డిస్క్ కవర్ అయి ఉంటుంది. దాన్ని మనం కెనాల్ స్టెనోసిస్ అంటాం. సర్వైకల్ రీజన్లో అయితే సర్వైకల్ కెనాల్ స్టెనోసిస్ అంటాం, అట్లాగే లంబార్ రీజన్లో అయితే లంబార్ కెనాల్ స్టెనోసిస్ అంటాం. ఆ సిచ్యువేషన్లో కనుక వస్తే జనరల్లీ అది చూస్తే ఎవరైనా చూస్తే సర్జరీ చేయాలంటారు. ఆ సర్జరీ ఆ స్టేజ్ నుంచి కూడా మనం acupuncture లో రిజల్ట్ ఇవ్వగలుగుతాం. అట్లాంటి కేసెస్లో ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది, 6 to 8 months పట్టవచ్చు, అక్కడ 6 to 8 courses అవసరం పట్టవచ్చు. Otherwise generally back ache, sciatica, even sciatic patients, cervical spondylosis కానీ బ్యాక్ ఏక్ కానీ సియాటికా కానీ మ్యాక్సిమంగా 4 to 5 కోర్సెస్లో చాలా లాంగ్ లాస్టింగ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది.
సార్, ఈ నీడిల్ ట్రీట్మెంట్లో బాడీలో ఉన్న ఒక్కో పార్ట్ అనేది ఒక్కో రకంగా సెన్సిటివ్గా ఉంటుంది. సో అలా డిఫరెన్షియేట్ చేసి ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు సార్?
సెన్సిటివిటీ అవును, అంటే సెన్సిటివిటీ ఉంటాయి కొన్ని పాయింట్స్లో. మనం సోల్ వేసినప్పుడు కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటుంది, గట్టి సర్ఫేస్ మీద పెయిన్ ఎక్కువ ఉంటుంది, హీల్ మీద పెయిన్ ఎక్కువ ఉంటుంది. బట్ స్టిల్ అక్కడ పెట్టాలన్నప్పుడు పెడతాం. నీడిల్ పెట్టినప్పుడు పెయిన్ పేషెంట్కి చెప్తాం ఇక్కడ కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటుంది అంటే పేషెంట్ will accept. మిగతా అన్ని పెట్టినప్పుడు వాళ్ళకి అంత పెయిన్ అనిపించదు. డాక్టర్ చెప్తున్నాడు, they will condition their body చేసుకొని యాక్సెప్ట్ చేస్తారు. మీరు అన్నట్టుగా కొంతమంది, మేము గమనించింది ఏంటంటే acupuncture లో కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారు, నీడిల్కి చాలా భయపడతారు, నీడిల్ చాలా పెయిన్ఫుల్ ఉంటుంది వాళ్ళకి. కొంతమంది ఏమో సెన్సిటివ్గా అనిపిస్తారు కానీ నీడిల్ ఎంత గట్టి పెట్టినా ఇంకా స్టిమ్యులేషన్ ఇంకా పెంచండి ఇంకా పెంచండి అంటారు. సో బాడీ అంటే మనం గెస్ట్ చేయలేము. కొందరేమో టఫ్గా అనిపిస్తారు కానీ నీడిల్కి చాలా చాలా సెన్సిటివ్ ఉంటారు. వాళ్ళల్లో ఎంతైతే సెన్సిటివిటీ ఉందో, ఇప్పుడు సపోజ్ నీడిల్ పెట్టినప్పుడు చాలా పెయిన్ వచ్చింది అనుకోండి, వాళ్ళల్లో రిజల్ట్ చాలా తొందరగా రావడం చూసాం మేము. అంటే బాడీ చాలా తొందరగా యాక్ట్ చేస్తుంది వాళ్ళలో. సో వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు 1 or 2 sittings అయిన తర్వాత స్లోగా అడాప్ట్ అయిపోతారు. అండ్ వేరే కంపారిటివ్లీ వేరే వాళ్ళకంటే ముందు వాళ్ళకి తొందరగా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే బాడీ వాళ్ళకి అంటే చాలా తొందరగా రియాక్ట్ అవుతుంది.
సార్, కొన్ని బాడీస్ ఆ ట్రీట్మెంట్కి రియాక్ట్ అవ్వలేని సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో అలా acupuncture లో ఎప్పుడైనా అనిపించింది?
కొంచెం లేట్గా, కొంచెం ముందు తొందరగా రావచ్చు. కొందరికి చాలా తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది మనం గెస్ చేసిన దానికంటే. మెజారిటీ ఆఫ్ the times మేము చెప్పినట్టుగా ఆ ప్యాటర్న్ ఫాలో చేస్తే వాళ్ళకి కంప్లీట్గా step wise 20 to 25% every month relief వస్తూ మనకి మ్యాక్సిమం రిలీఫ్ అటైన్ చేస్తాం. మీరు అన్నట్టుగా కొంతమందికి చాలా తొందరగా రిజల్ట్ రావచ్చు, కొంతమందికి చాలా లేట్గా రావచ్చు. బట్ కొంత లేట్ అయినా కానీ వాళ్ళకి తప్పకుండా రిజల్ట్ వస్తుంది. acupuncture లో కొంచెం ఒక్కొక్కసారి మనం వన్ వీక్లో రిజల్ట్ వచ్చేది మనకు 15 డేస్ పట్టవచ్చు. ఒక కోర్స్ అయిపోయిన తర్వాత రాకపోవచ్చు, సెకండ్ కోర్సులో తెలియచ్చు. బట్ అట్లాంటి పేషెంట్స్లో కూడా రిజల్ట్ కొంచెం లేట్గా వచ్చినా ముందు వచ్చినా కానీ రిజల్ట్ తప్పకుండా వస్తుంది acupuncture లో.